సీతాదేవి అగ్నిపరీక్ష సంఘటన రామాయణంలోని అత్యంత హృదయ విదారక సంఘటనలలో ఒకటి. ఇది కేవలం ధర్మాన్ని పరీక్షించడమే కాదు, స్త్రీ హక్కులు, గౌరవం, నమ్మకం గురించి సమాజానికి తాత్వికమైన ప్రశ్నలు సంధిస్తుంది. రావణుని చెర నుంచి సీతను రాముడు రక్షించిన తర్వాత కూడా ఆమెపై అనుమానం వ్యక్తం చేయడమే రాముడి ఇన్సాఫ్ ధర్మం అని చెప్పబడే నియమాన్ని ప్రశ్నించే విధంగా మారింది. రామచంద్రుడు రావణుని అంతం చేసి సీతను స్వస్థలానికి తీసుకురావడానికి సిద్ధమయ్యాడు. అయితే రావణుని చెరలో కొన్ని రోజులు గడిపినందున సీతాదేవి పవిత్రతపై అనుమానాలు వ్యక్తం కావడంతో రాముడు ఆమెను పరీక్షించాల్సి ఉన్నదని భావించాడు. ప్రజల నోట విన్న ఆరోపణలకు సమాధానమివ్వాల్సిన బాధ్యత నాకు ఉంది అంటూ సీతను అగ్నిలో ప్రవేశించమని ఆదేశించాడు. అగ్నికి సమానమైన శక్తిగల సీతాదేవి ఈ నిర్ణయాన్ని స్వీకరించి అగ్నిదేవుని సాక్షిగా తన పావిత్ర్యాన్ని నిరూపించింది. అగ్నిదేవుడు ఆమెను క్షేమంగా తిరిగి రాముడి వద్దకు తీసుకువచ్చి ఆమె సత్యసంధతను ధృవీకరించాడు. ఈ సంఘటనపై ఎన్నో చర్చలు, విమర్శలు చోటు చేసుకున్నాయి. ధర్మపరమైన కారణం: రాముడు తన వ్యక్తిగత జీవితం కంటే ప్రజల నమ్మకాన్ని పెద్దదిగా చూశాడు. రాజనీతిలో ప్రజల అభిప్రాయం, నమ్మకం ఎంతో ముఖ్యమని, ఆ ధర్మాన్ని కాపాడడమే తన తొలి కర్తవ్యం అని భావించాడు. అన్యాయపరమైన అంశం: సీతపై రాముడు వ్యక్తిగతంగా ఎటువంటి నమ్మకం ఉంచకపోవడం ఆమె స్వతంత్ర హక్కులను, గౌరవాన్ని భగ్నం చేయడమే అని నేటి సమాజం భావిస్తోంది. రాముడు సీతను ఆ కఠినమైన పరీక్షకు గురి చేయడం మహిళలపై వివక్షకు, సామాజిక అసమానతకు చిహ్నంగా నిలిచింది. సీతాదేవి అగ్ని పరీక్ష సంఘటన స్త్రీ హక్కులపై సాంఘిక చర్చలకు నాంది పలికింది. ఈ సంఘటన ద్వారా కొన్ని ప్రధానమైన ప్రశ్నలు ఉత్పన్నమయ్యాయి. స్త్రీలు ఎప్పుడూ పావిత్ర్య పరీక్షలకు గురవాలా? అభార్తల కోసం మహిళలు త్యాగం చేయడం న్యాయమా? నమ్మకమంటే ఎంతవరకు వ్యక్తిగతం, ఎంతవరకు సామాజికతకు లోబడి ఉంటుంది? ఈ ప్రశ్నలు నేటికీ మహిళలపై సమాజం చేసే ఆంక్షల గురించి మనకు అవగాహన ఇస్తాయి. రాముడు ధర్మం పేరుతో సీతను అగ్నిపరీక్షకు గురి చేయడం ఎంతవరకు న్యాయమని ప్రశ్నించవచ్చు. ప్రభుత్వాధికారి వర్సెస్ కుటుంబపు మనిషి. రాముడు తాను రాజుగా తన ధర్మం పాటించాడా? లేక భర్తగా తాను విఫలమయ్యాడా? ప్రజల అభిప్రాయంపై ఆధారపడడం. ప్రజల కోసం వ్యక్తిగత సంబంధాలను త్యజించడం రాజనీతికి తగిన చర్య? ఈ సంఘటన రాముడి నిజమైన నైతికతపై, ధర్మసూక్ష్మతపై ఎన్నో సందేహాలకు తావు ఇస్తుంది. ఈ సంఘటనలో సీతాదేవి పాత్ర గొప్ప ధైర్యం, మనోధైర్యం మరియు ధర్మానికి భక్తితో నిండినదిగా కనిపిస్తుంది.
దైవతత్వం: సీతకు అగ్నిదేవుడు కూడా రక్షణ కల్పించడం ఆమె పవిత్రతను నొక్కి చెబుతుంది. త్యాగం: తన వ్యక్తిగత గౌరవం దెబ్బతిన్నప్పటికీ సీత ప్రజల ధర్మాన్ని కాపాడేందుకు త్యాగం చేసింది. ఈ సంఘటన పాఠాలు నేటి సమాజానికి ఇప్పటికీ ప్రాముఖ్యం కలిగి ఉన్నాయి. సామాజిక రీతులు మరియు వ్యక్తిగత గౌరవం. సమాజం వ్యక్తుల జీవితాల్లో అనవసరంగా జోక్యం చేసుకోవడం తప్పని గుర్తించాలి. సమాన హక్కులు: స్త్రీలు మరియు పురుషుల మధ్య సమాన హక్కులు, గౌరవం స్థాపించడం అనివార్యం. నమ్మకం: ఏ సంబంధంలోనైనా నమ్మకం ప్రాధాన్యమైనది. దీనికి పరీక్షల అవసరం లేదు. సీతాదేవి అగ్నిపరీక్ష సంఘటన రామాయణంలోని ఒక ఆలోచనాత్మక, విమర్శనీయ ఘట్టం. ఇది ధర్మానికి పరాకాష్ఠగా, అలాగే అన్యాయానికి చిహ్నంగా నిలిచింది. ఈ సంఘటన ద్వారా నేటి సమాజం స్త్రీల గౌరవం, నమ్మకం మరియు సమానత్వం వంటి అంశాలను బలంగా చర్చించుకోవాలి.